ఆకాశమును జలములను వరుసన చేస్తూ కొంతమంది అడుగుతారు, ఇదిగో దేవుడు ఎవరు అంటే దేవుడు చెప్తూ ఉన్నాం, మరి దేవుడు ఎవరు? వాళ్ళు అడుగుతూ ఉంటారు ఏంటంటే గుడ్డు ముందా చెట్టు ముందా అని అడుగు. నన్ను అడుగుతున్నారు, గుడ్డు ముందా చెట్టు ముందా నువ్వు చెప్పు. నేనే నిన్ను అడుగుతున్నాను, గుడ్డు ముందా పక్షి ముందా, పక్షి ముందా గుడ్డు ముందా, విత్తనం ముందా చెట్టు ముందా అనేటువంటి మాటలు అడుగుతూ ఉంటారు. అయ్యా విను, విత్తనములిచ్చు చెట్లను దేవుడు చేశాడు ఆయన నోటి మాటతో. పక్షులను ఆయన సృజించాడు, అవి గుడ్లు పెట్టి వాటి యొక్క సంతతిని విస్తరించుకోవటానికి. సముద్రములను దేవుడు చేశాడు, భూమిని దానిలో ఉన్నటువంటి సమస్తమును దేవుడు చేసి అన్ని రోజులు 6 రోజులు భూమిని చేసి భూమిలో ఉన్నటువంటి సమస్తమును చేసి 6వ రోజున మనిషిని నిర్మించాడు. ఎలా నిర్మించాడు? మొట్టమొదట మనిషి మంటిలో నుండి తీశాడు. భూమిలో లోపల భాగంకి వెళ్తే అగ్నిమయముండును అని యోబు గ్రంథంలో మనం చూస్తాం. భూమి లోపల భాగానికి వెళితే ఎలా ఉంటుందంట? అగ్నిమయమై ఉంటుందంట భూమి. ఆ మంటి మండుచున్నటువంటి ఆ మంటిలో నుండి ఆయన మనిషిని చెక్కినప్పుడు ఆ మనిషి మట్టి బొమ్మగా ఉన్నాడు. మట్టి బొమ్మగా ఉన్నటువంటి ఆ మనిషి మాటలాడలేడు. మనం కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మట్టి బొమ్మలు చేస్తాం. ఇప్పటికైనా మట్టి బొమ్మలు చేసి ఒక చీపురు పుల్లలతో చేతులు చేస్తే ఎలా ఉంటుంది, చెయ్య ఎలా తిరుగుతూ ఉంటుంది. మరి ఎలా అంది? ఇంకా ఇక చేతులు కూడా వేళ్ళు వేళ్ళు చిన్న చిన్న పెడతాం, అది ఎలా అందం, ఎలాగుంటుంది మన బొమ్మలు అవి. ఆ మట్టి బొమ్మను చేసి నాసికారంధ్రము అంటే ముక్కు, ఈ నాసికా రంధ్రములలో ఆయన జీవవాయువు, దేవుడు ఆత్మ గనుక ఆత్మ అంటే జీవింపజేసేటువంటి జీవవాయువు కలిగినటువంటి వాడు. ఆ జీవవాయువు కలిగినటువంటి ఆయన, ఆయన యొక్క జీవవాయువు అని ఊదాడండి. ఊదేసరికి మనిషి లోపలికి అలా వెళ్ళి ఆ నిర్మాణం ఒక్కసారి స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఈరోజు ఎప్పుడైతే ఈ ఊపిరి ఆగిపోతుందో మనిషి చచ్చిపోయినట్టే. అందుకనే ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఎవరైనా నీట మునిగినప్పుడు కానీ, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ ముక్కు మీద ఇలా చెయ్యేసి గుండె మీద ఆ చెవి పెట్టి చూస్తూ ఉంటారు, బతుకున్నాడా లేదా అని. ఈ నాసికా రంధ్రములలో జీవ వాయువు ఊదగా నరుడు.